తిమోతి అంకుల్ కూడా. సో వెంటనే అక్క నాకు ఫోన్ చేసి సో ప్రార్థన పెడదాము, అంకుల్కి బాగాలేదు, హాస్పిటల్ అడ్మిట్ అయ్యారు అంటే ముందుగా వారికి ఏం కలిగింది? విశ్వాసం ఉంచారు, ప్రభు ప్రభు ఎడల విశ్వాసం ఉంచారు. ఆ స్థితిలో ఉండి కూడా ప్రభుకి thanks చెప్పుకోవాలని ఆలోచన రావడం చాలా గొప్ప విశేషం అండి నిజంగా. ఆ స్థితిలో ఉండి కూడా ప్రభుని జ్ఞాపకం చేసుకున్నారంటే చూడండి, విశ్వాసం అంటే అది. ఆ స్థితిలో ఉండి కూడా ప్రభు నీ చిత్తమైతే నన్ను బాగు చేయి, ప్రభు నీ చిత్తమైతే నాకు ఆరోగ్యాన్ని, నీ చిత్తమైతే. చాలా మంది కోలుకున్న తర్వాత నేను ఒకటే గమనించాను, అందుకని అక్కడ నేను అడిగాను, ఇంకా బాగానే ఉన్నారంటే లేదు. ఇంతకు నేను వీడియో కాల్ మాట్లాడాను, నేను ఒకటే ఒకటి గమనించాను, చాలా మంది అంత బాగున్న తర్వాత కృతజ్ఞత కొడుకులు పెట్టించుకుంటారు. నేను నేను నోటీస్ చేసింది ఇదే. నేను చాలా కృతజ్ఞత కొడుకులు చూశాను, అంత ఒక మేలు పొందుకున్న తర్వాత అంత సెటిల్ అయింది, అదే కొంచెం తేరుకున్నాక అప్పుడు పెట్టుకుంటారు. కానీ ఇందాక నేను ఆ పరిస్థితిని చూసి నాకు నిజంగా చాలా బాధ వేసింది. నిజంగా బెడ్ మీద ఉండి ఆ పైప్స్ ఆ సలైన్ అన్ని పెట్టుకుని ఆ స్థితిలో బెడ్ మీదే అలా ఉండి అసలు కూడికి పెట్టుకోవడం ఏంటి? సాధారణంగా అందరూ చేసేది ఏంటంటే స్వస్థ అంటే స్వస్థతను అందుకున్న తర్వాత కోలుకున్న తర్వాత పెట్టించుకుంటారు. ఇంకా ఆ స్థితిలో ఉండి కూడికి పెట్టించుకోవడం అనేది నేను షాక్ అయ్యాను నిజంగా. అక్కడ నాకు వీడియో కాల్ చేయగానే నేను మామూలుగా ఉన్నారేమో అనుకున్నాను, మాట్లాడదామని. అంటే నేను ప్రార్థన చేయడు. చూడండి, విశ్వాసం అంటే అది. అంతా పొందుకున్న తర్వాత thanks చెప్పడం కాదు. ఏ స్థితిలో ఉన్నా కానీ నువ్వు ప్రభా నీ చిత్తం అయితే బాగు చేస్తావా, బాగు చేయి. ఎందుకంటే క్రీస్తుని విశ్వసించిన వారు వారికి ఉండవలసినటువంటి మంచి లక్షణం అండి అది నిజంగా. ప్రభా నన్ను స్వస్థపరుస్తావా, స్వస్థపరచు, లేదంటే ఎందుకంటే క్రీస్తునందు నేను ఉన్నాను. నువ్వు భౌతికంగా నన్ను స్వస్థపరిచినా స్వస్థపరచకపోయినా పర్లే, క్రైస్తవులు అలాగే ఉండాలండి. ఎందుకంటే క్రీస్తునందు ఉన్నవారు ఖచ్చితంగా ఒకవేళ ఏం జరిగినా కానీ ఆయనతోనే ఉంటాం. ఎందుకంటే క్రీస్తునందు ఉన్నవారు నిజంగా మన నిరీక్షణ అదే కదండి. నిజంగా మనం ఈ లోకంలో ఉన్నా లేకపోయినా ఆయనతో ఉంటాం. ఎందుకు భయం? చాలామంది స్వస్థత విషయాల్లో కూడా ఆరోగ్య విషయాల్లో కూడా కంగారు పడుతూ ఉంటారు. ఆయన ఆయన ధరించుకుని ఆయన స్వీకరించుకుని క్రీస్తుని కలిగిన వారు కూడా భయపడతారు. అసలు భయపడకూడదు. క్రీస్తుని అంగీకరించిన వారు, క్రీస్తు ద్వారా రక్షణ అంటే ఆయన నామంలో బాప్తిసం తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా భయపడకూడదు. ఎందుకు భయం? అవునా? ఒకవేళ లేనోళ్ళు, రక్షణ పొందుకున్న వాళ్ళు భయపడాలి నిజంగా. క్రీస్తుని అంగీకరించి ఆయన మనం మన హృదయంలో మనం ధరించుకున్న వారము, ఇంకెందుకు భయం మనకి? ఆయన వస్తాడు. ఒకవేళ ఆయన లేమా, ఈ లోకంలో లేమా, ప్రాబ్లం ఏం లేదు. ఆయన వస్తాడు, మనల్ని లేవనెత్తాడు, నన్ను ఆయనతో పాటు చెయ్యి పట్టుకుని తీసుకెళ్తాడు.